హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన ఛానల్లో పూర్ణం బూరెలు అయితే చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, అంతే పర్ఫెక్ట్గా కూడా కుదురుతాయి. ఒకసారి నా స్టైల్లో చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇలాగా పచ్చని పప్పు అయితే ఉడకబెట్టుకొని గ్రైండ్ అయితే చేసేసుకోండి. ఇందులోకి వచ్చేసి రెండు యాలక్కాయలు, అలాగే పావు కేజీ బెల్లం అయితే ఇలా తురుముకొని వేసుకోండి. ఇవైతే రెండు అయితే ఉడకబెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈ లోపైతే నేనైతే పిండి అయితే తయారు చేసుకుంటానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసులు బియ్యం పిండి బియ్యం అయితే వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేసుకొని ఇందులోకి వచ్చి సాల్ట్ అయితే మనకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇలా అయితే కలిపేసి పెట్టేసుకోండి. పక్కకైతే పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ లోపైతే మనకైతే ఇలా పాకం వచ్చేసింది కదండి. ఈ పాకంలోకి అయితే కొద్దిగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా గట్టి పడేదాకైతే కుక్ చేసుకోండి. ఇంకా గట్టిగా అయిన తర్వాత ఇలా అయితే ఉండలైతే చేసుకోండి. వేడి వేడి ఆయిల్లోకి అయితే ఇలా స్పూన్తో అయితే పిండిలో వేసుకొని ఇలా వేసేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ కలర్లోకి వచ్చేదాకైతే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంతే టేస్ట్గా కూడా ఉంటాయన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. Thank.